హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి chikkudukaya tomato curry అండి. సింపుల్గా దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చిక్కుడుకాయలో చాలా పోషక విలువలు ఉన్నాయి కాబట్టి మనం వారానికి ఒకసారైనా తప్పకుండా తినాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇవి చాలా లేతగా ఉన్నాయి. ఎప్పుడైనా లేత కూరగాయలు అయితేనే curry చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏ curry అయినా చాలా టేస్టీగా ఉండాలి అంటే మనం ఎంచుకున్న కూరగాయల్లోనే ఉంటుందండి. మనం తీసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. చిక్కుడుకాయలు నేను బాగు చేసి ఇలా చిన్నగా కోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు శుభ్రంగా ఒక 4-5 సార్లు బాగా కడుక్కొని నీళ్లు తీసేసి ఓ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలో నీళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు చిక్కుడుకాయలు దాంట్లో వేసి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చిక్కుడుకాయలు ఎప్పుడైనా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే పసిరి వాసన అనేది ఉండదండి. ఇలా ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని నీళ్ళన్నీ తీసేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. మరో పక్క స్టవ్ ఆన్ చేసుకుని కూర వండడానికి ఒక గిన్నె పెట్టుకోవాలండి. దాంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. చిక్కుడుకాయ టమాటా కూరలో ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఇవి కాస్త వేగాక కొద్దిగా కరివేపాకు, ఒకసారి గరిటె పెట్టి బాగా కలిపేసుకునండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చిలు వేసుకుంటున్నానండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక సన్నగా కోసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా వేసేసుకుని దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలండి. ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుని ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇక్కడ గరిటె పెట్టి ఒకసారి బాగా కలిపేసుకుని దోరగా వేయించుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా ఉల్లిపాయల కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ కొద్దిగా మెంతికూరని తీసుకున్నానండి. మెంతికూర వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది ఏ కూరగాయల్లో అయినా సరే అండి. ఇక్కడ నేను ఒక గుప్పెడు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకుని నీళ్లు లేకుండా తీసుకుని వేసుకుని వేయించుకుంటున్నానండి.
మెంతికూర వేయడం వల్ల హెల్త్కి చాలా మంచిదే అండి. అలాగే డయాబెటీస్ ఉన్న వారికి కూడా బాగా పనిచేస్తుంది. మెంతికూర ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు నేను ఇక్కడ 4 టమాటాలు తీసుకున్నానండి, మీడియం సైజు. మనం టమాటాలు చిన్న ముక్కల కింద కట్ చేసైనా వేసుకోవచ్చండి, లేదా ఇలా మిక్సీలో పట్టుకునైనా వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి చూడటానికి గ్రేవీగా బాగా కనిపిస్తుందండి curry. సో ఇలా వేసుకున్నానండి. ఇది ఒక 2 నిమిషాలు మగ్గాక దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే 2 స్పూన్ల కారం, 1 స్పూన్ గరం మసాలా, ఇలా మొత్తం అన్నీ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మరొక నిమిషం పాటు బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలండి. టమాటాలో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు ఇలా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా వేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం మనం హై ఫ్లేమ్ మీదే చేయాలండి. అలా ఉంటే కూర టేస్ట్ బాగుంటుంది. అలాగే దగ్గరుండే మనం కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది కూడా. ఇలా చిక్కుడుకాయలు మొత్తం వేసేసుకుని గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలండి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ముందుగా మనం 1 స్పూన్ వేసుకున్న ఉల్లిపాయల్లో ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకుని కర్రీకి అడ్జస్ట్ చేసుకోవాలండి. గరిటె పెట్టి ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలండి. మధ్యలో గరిటె పెట్టి కలుపుతూ ఉండాలండి. మూత తీసి చూద్దామండి. చిక్కుడుకాయలు లేతగా ఉన్నాయి కాబట్టి తొందరగానే మగ్గిపోతాయండి. అలాగే మనం ఉడికించి కూడా పెట్టుకున్నాం కదండి. కూర ఇలా అడుగంటుతున్నప్పుడు మనం ఒకసారి బాగా కలిపేసుకుని కూర మునిగేంత వరకు నీళ్లు పోసుకుని ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకున్న వాటరు కూర చప్పబడిపోయి టేస్ట్ బాగోదండి. తగినన్ని నీళ్ళే పోసుకుని ఉడికించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలండి. అలాగే మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి curry రెడీ అయిపోతుందండి. మూత తీసి చూద్దామండి. కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. కొత్తిమీరని యాడ్ చేసుకున్నాక మరొకసారి కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలండి. మూత తీసి చూద్దామండి. కూర ఇలా దగ్గర పడింది కదండి. ఇలా ఉంటే సరిపోతుంది. మనకి రైస్లోకైనా రోటీలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఇది.
దీన్ని ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉండే chikkudukaya టమాటా కర్రీ చాలా సింపుల్గా అయిపోయింది కదండి. దీంట్లోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయలేదండి. ఒక్క స్పూన్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి చెప్పి తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఎమ్మీ టేస్టీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.